మిత్రులారా, నేను మీకోసం ఈరోజు మంచి మంచి అద్భుతమైన వేమన పద్యాలు తీసుకొచ్చాను. ఈరోజు వేమన పద్యాలలో మన ప్రత్యేకత ఏంటంటే, తల్లిదండ్రులు అనే అంశం పైన వేమన గారు రాసినటువంటి బ్రహ్మాండమైన ఒక పద్నాలుగు vemana padyalu మనందరి కోసం నేను చెప్పాలనుకుంటున్నాను. మన మిత్రులందరూ వచ్చినట్టే కదా. మన మిత్రులందరూ వస్తే వేమన పద్యాలని కొనసాగిస్తాం. నేను తల్లిదండ్రుల గురించి చదివినటువంటి వేమన పద్యాలలో ప్రముఖమైనటువంటి పద్నాలుగు vemana padyalu. మొదటిది, తండ్రి కన్న కొడుకు తాగుని అయ్యేనో, పిన్న పెద్దతనములెన్నవలదు, వసుధ కృష్ణునెంచి వసుదేవునెంతురా, విశ్వదాభిరామ వినురవేమ. తండ్రి కొడుకు ఎవరు పెద్ద ఎవరు గొప్ప అనే అంశాన్ని లెక్కలోకి జనులు తీసుకోరు. తండ్రి కన్నా కొడుకు చిన్నవాడైనప్పటికీ కొడుకు గొప్పదనాన్ని బట్టి ముందుగా కొడుకుని తర్వాత తండ్రిని పొగుడతారు. ఎట్లా అంటే, శ్రీకృష్ణుని గురించి ముందుగా పొగుడుతూ శ్రీకృష్ణుడు వసుదేవుని కొడుకు అని తర్వాత తండ్రిని ప్రస్తావిస్తారు కదా జనాలు. అలాగే కొడుకు గొప్పవాడైతే తండ్రికే కీర్తి అని వేమన గారు ఈ పద్యంలో చెప్పారు. ఎంత బాగుందో కదా. ఇప్పుడు మరో పద్యం వినండి. ఇది పరశురాముని గురించి రాసినటువంటి పద్యం. తండ్రి మాటలు విని తల్లిని తెగటార్పి పరశురాముడేమి ఫలముగనెను, నిలువ నీడలేక మాయాద్రి నుండడా, విశ్వదాభిరామ వినురవేమ. తండ్రి మాటలు విని పరశురాముడు తల్లిని సంహరిస్తాడు. తల్లిని సంహరించి ఆయన ఏం బావుకున్నాడయ్యా, మాయాద్రి పర్వతాలలో నివసించాడు కదా అని తల్లి తండ్రుల ప్రాశస్త్యాన్ని పద్యం ద్వారా మనకు వేమన గారు వివరించారు. ఇప్పుడు మూడవ పద్యం విందాం. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిటనేమి, పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా, విశ్వదాభిరామ వినురవేమా.
ఈ పద్యం జనాల నోట్లల్లో చాలా బాగా నానుతుంది. ఇది అందరికీ సుపరిచితమైనటువంటి పద్యమే. పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా, అట్లాగే తల్లి తండ్రి మీద దయలేని పుత్రుడు వాడు పుట్టి ఏమవసరం, గిట్ట ఏమవసరం, అలాంటి వాడు ఉండి కూడా వ్యర్థమే అంటాడు ఈ పద్యంలో వేమన గారు. మహా అద్భుతమైనటువంటి పద్యాలు రాసిన వేమన గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. తల్లిదండ్రులయందు దారిద్ర్యయుతులందు నమ్మిన నిరుపేద నరులయందు ప్రభువునందు జూడ భయభక్తులుంచుము విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రుల మీద, దారిద్ర్య నరుల మీద, ఎవరైతే మనను నమ్మి శరణు కోరి వస్తారో వారి మీద, ప్రభువుల మీద, మనకంటే పెద్దవారి మీద భయభక్తులు ఉంచాలి అంటాడు వేమన ఈ పద్యంలో. ఇలాంటి neeti padyalu, మహా అద్భుతమైన పద్యాలు అలిత లలిత పదాలలో రాసినటువంటి మన వేమన గారికి మాత్రమే సాధ్యమైనటువంటి పద్యాలు. ఇప్పుడు మరో పద్యం విందాం. తల్లిదండ్రి సేవ దానాలితో కూడి ఇల్లు కట్టుకొన్న నిపుణులెల్ల కొరత మీవ దొంగ కూడుకోరిన రీతి విశ్వదాభిరామ వినురవేమ. మరో పద్యం విందాం. ధనములేని అట్టి తండ్రి గర్భమునందు భాగ్యపురుషుడొకడు పరగబుట్టి బహుళ ధనము గూర్చి భద్రమార్గంబునా పరులకుపకరించి ప్రభలు వేమ. ఇది ఉత్తమమైనటువంటి పురుషుల గురించి రాసినటువంటి పద్యం. ఇప్పుడు మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. తల్లి యాలునయ్యే దగగోడలయ్యే కోడలిని గనుగొని కూతురయ్యే చూపల బసిదాయే చూడగవేశ్యాయే మాయ విడవ ముక్తి మహినివేమా. ఈ పద్యంలో వేమన గారు స్త్రీ యొక్క ఔన్నత్యాన్ని, స్త్రీ ప్రాశస్త్యాన్ని ఎంతో ఎంతగానో పొగిడారు. ఇప్పుడు మరో పద్యం విందాం. తండ్రి ధనము కల్గి తనయులు లేకున్నా పుత్రవాంఛ చేత పొరలుచుండు పుత్రులు గలిగినను భూమి మీదను పుణ్యపురుషుడంద్రు జగతి బుద్ధివేమ.
ఇది పుత్రవాత్సల్యంతో తపించే ధనవంతులైన తల్లిదండ్రుల గురించి రాసిన పద్యం. ఇప్పుడు మరో పద్యం విందాం. ఎన్ని నాళ్ళ నుండి ఏ చేసిన మోహంబు చెలిమి చేత నుండి చెల్లలేక తండ్రి పుత్ర దాయాధులని వట్టి భ్రాంతి చేత జిక్కు వడదురువేమ. ఎంత భావగర్భితమైన పద్యమో కదా. ఇప్పుడు మరో పద్యం వినండి మిత్రులారా. తల్లిదండ్రులనుచు తత్వంబు తెలియక యోనిలింగమున వించి విష్ణువరయు తల్లి వెలయ రుద్రుడు తండ్రి విశ్వదాభిరామ వినురవేమ. ఇది మహా అద్భుతమైన భావగర్భితమైనటువంటి పద్యం. ఈ పద్యాన్ని మా పదే పదే మళ్ళీ మననం చేసుకోవడం ద్వారా ఈ పద్యం యొక్క అర్థ తాత్పర్యం మనకు అవగతమవుతుంది. ఇప్పుడు మరో పద్యం విందాం మిత్రులారా. తల్లిదండ్రులెన్నో తనదు జన్మములెన్నో తిరిగి ఎరుగనట్టిలెన్నో స్థిరమునస్థిరంబు తెలియడేడజ్ఞాని విశ్వదాభిరామ వినురవేమ. మరో అద్భుతమైన పద్యం విందాం. ఆలు బిడ్డలు ధనమరయ తండ్రి కలమనుజుడు మిగుల కష్టతనకు ఎవరు లేరు తాను బ్రహ్మముగన్న విశ్వదాభిరామ వినురవేమ. ఇలాంటి మరో అద్భుతమైన పద్యాన్ని వినండి. తల్లికెదురు కొనుట తండ్రికెదురు కొనుట అన్నకెదురు కొనక యా మూడు పాతకముల నెరిగి వర్తింపగావలే విశ్వదాభిరామ వినురవేమ. మూడు పాతకాలను మనం గుర్తెరిగి నడుచుకోవాలి. మూడు పాతకాలు ఏంటంటే తల్లికి ఎదురు ఎదురు తిరగడం, తండ్రికి ఎదురు తిరగడం, అన్నకు ఎదురు తిరగడం. ఈ ముగ్గురికి ఎదురు చెప్పి మాట్లాడద్దు, ఆ మూడు పాతకాలని మూటగట్టుకోవద్దు అంటాడు వేమన గారు ఈ పద్యంలో. ఇప్పుడు మరో అద్భుతమైన పద్యాన్ని విందాం. తన్ను గన్న ఎట్టి తల్లి వంటిది సుమ్మి అన్యకాంతలెల్ల నరగన్నదాన్ని జనులుగానంగలేరయా విశ్వదాభిరామ వినురవేమ.
ఈ పద్యంలో వేమన గారు పరస్త్రీలను తన కన్న తల్లితో సమానంగా చూడమంటాడు. ఇలాంటి మహా అద్భుతమైన పద్యాలు వేమన గారు పదిహేడవ శతాబ్దంలోనే మనకు అందించారు. ఇవి నిత్య నూతనమైన పద్యాలు. నేటికీ కూడా ప్రతి ఒక్క ఒక్కరికి ఉపయోగకరంగా ఉన్న మహా అద్భుతమైన పద్యాలను అందించారు మన వేమన గారు. వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, నేటికి ఇంతే. మరోసారి మనమందరం కలుసుకుని మంచి మంచి వేమన పద్యాలను చర్చించుకుందాం. ధన్యవాదాలు.